అహంకారం, ఇది అహంకారానికి వల్ల వచ్చే మాటలే ఇవి. మళ్ళీ చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో వస్తున్న బూతుల గురించి, సోషల్ మీడియాలో అవాస్తవాలు రాస్తున్న వాళ్ళ గురించి, సోషల్ మీడియాలో మహిళలను చిన్న చేసి అవమానించి చేస్తున్న పోస్టుల గురించి పోలీసులు ఇన్ ఇంతే కాదు, ఇంకా అరెస్టు చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి, చెయ్యని వాళ్ళను కూడా చెయ్యాలి. ఏ పార్టీకి సంబంధించినా పర్వాలేదు, ఆఖరికి అది వైసీపీ అయినా టీడీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు. అసభ్యంగా అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్టులు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, ఇది ఒక సోషల్ ఇష్యూ. కాబట్టి సోషల్ ఇష్యూగా దీన్ని పరిగణలోకి తీసుకొని పాలిటిక్స్కు అతీతంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరు ఏ పోస్టులు చేసినా, ఏ కమెంట్లు చేసినా కూడా పోలీసు వాళ్ళు యాక్షన్లు తీసుకోవాలి. గతంలో చేసిన యాక్షన్ గతంలో చేసిన కమెంట్లకు కూడా ఎవరు ఎంత క్షమాపణను అడిగినా కూడా ఇది క్షమించరాని నేరం. సోషల్ మీడియాలో నిజంగా చాలా బూతులు, తిట్లు అసలు లిమిట్ లేకుండా పోయింది. కాబట్టి ఎవరు ఎంత ప్రాధేయపడినా మమ్మల్ని క్షమించండి అని సోషల్ మీడియాలో వేడుకుంటున్నా ఎవరైతే బూతులు పెట్టారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు, సోషల్ ఇష్యూగా చూడాలని మరొకసారి పోలీసుల్ని మీరు చేస్తున్న పనికి అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం మేడం గత గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా సోషల్ మీడియాపై పోస్టులు పెడతా ఉంటా ఉన్నారు.
చాలానా?
మీరు కూడా ఉన్నారు గత ఐదు సంవత్సరాల్లో. సో మీ కాబట్టి మీరు రెస్పాండ్ అవుతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు పెట్టారు, రెస్పాండ్ అవ్వలేదు మీరు. సో ఇప్పుడు మీ మీద పెట్టారనే రెస్పాండ్ అవుతా ఉన్నారా? గతంలో కూడా రెస్పాండ్ అవ్వాలి కదా.
అమ్మా, నేను ఇప్పుడే రెస్పాండ్ అవ్వటం లేదు. సోషల్ మీడియాలో నేను బాధితురాల్ని అని నేను మీడియా ముందుకు వచ్చి చెప్తున్నది ఇది మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఎలక్షన్ల అప్పుడు కూడా, అంతకు ముందు కూడా సోషల్ మీడియాలో ఇంత దారుణాలు జరుగుతున్నాయి అన్న విషయం నేను చెప్పడం జరిగింది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యానికి నేను బాధితురాలను అయ్యాను అని చెప్పి ఒకసారి కంటతడి కూడా పెట్టుకున్నాను ఇదే మీడియా ముందు. మీకు గుర్తుందో లేదో, ఇది నేను మొదటిసారి మాట్లాడడం లేదు. ఇది నిజంగానే ఒక ఇష్యూ. ఆ రోజు నేను మాట్లాడితే ఏమనుకున్నారో మరి, పొలిటికల్ ఇష్యూ అనుకున్నారో ఇంకోటి అనుకున్నారో నాకు తెలియదు. కానీ నేను చాలా సందర్భాలలో నేను బాధితురాలిని అని చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఇలా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అప్పుడే యాక్షన్ తీసుకుని ఉంటే ఇవి ఆగుండేవి. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జరిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈ బూతులన్నీ కూడా రాస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యం. కాబట్టి అప్పుడు ఏ యాక్షన్ తీసుకోలేదు. కనీసం ఇప్పుడైనా తీసుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ నేను ఇప్పుడు కూడా మీడియా ముందు మాత్రమే మాట్లాడగలుగుతున్నా. ఇప్పుడు కూడా లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే అందుకు కూడా సంకోచిస్తున్నా. ఎందుకంటే నేను ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అయితే వర్రా చెప్పినట్టు అవినాషో భార్గవో ఉన్నారు అని నేను లీగల్గా కేసు వేస్తే దానికి పొలిటికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయని ఆలోచిస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను లీగల్గా ప్రొసీడ్ అయితే ఇది ఒక పొలిటికల్ రంగు దీనికి పూసినట్టు అవుతుందేమో అని ఆలోచిస్తున్నాం. నిజానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదండి, ఇది సోషల్ ఇష్యూ. దీన్ని అందరూ పొలిటికల్ ఇష్యూ కాకుండా దీన్ని ఒక సోషల్ ఇష్యూగా చూడాలన్నదే మా తపన.
Madam last question ఇప్పుడు.
చాలమ్మా.
చాలు.